ఇది వచ్చేసి N fifteen E seven junction అంటారు. ఇక్కడ నుండి ఈ LPS లేఅవుట్లు ఎలా కనిపిస్తున్నాయో, ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో భాగంగా భూములు ఇచ్చిన రైతులకి రిటర్నబుల్ ఫ్లాట్స్ రూపంలో కమర్షియల్ ల్యాండ్ కొంత, అలాగే రెసిడెన్షియల్ ల్యాండ్ కొంత అయితే గవర్నమెంట్ ఇస్తుంది. దాంట్లో భాగంగా ఈ LPS లేఅవుట్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. ఈ ఏరియా ఏదైతే ఉందో ఇది అనంతవరం నెక్కల్లు ప్రాంతానికి సంబంధించిన LPS లేఅవుట్స్ అనమాట. ఇక్కడ మెయిన్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితే జరుగుతుంది, అదంతా మీరు చూడొచ్చు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. అంటే ఈ ఏరియా వరకు. ఇక్కడే కాకుండా వేరే అన్ని ప్రాంతాల్లో LPS లేఅవుట్లకు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మీకు స్ట్రైట్గా కనిపించే కొండే అనంతవరం కొండ అంటారు అది. లెఫ్ట్ సైడ్ నెక్కల్లు విలేజ్ కూడా ఉంటుంది. ఈ ప్రాంతం వైపు అయితే జరుగుతున్నాయి పనులు. ఇక్కడ నుండి మీకు ఇక్కడ రోడ్డు కనిపిస్తుంది చూసారా, అది వచ్చేసి ఈ సెవెన్ రోడ్డు. అలాగే అటువైపు ఉన్న రోడ్డు వచ్చేసి ఎన్ సిక్స్టీన్ రోడ్డు అది. ఇక్కడ మొత్తం Amaravati రాజధాని ప్రాంతం ఎలా ఉండిద్దంటే మీకు రోడ్ల పరంగా చూసుకుంటే ఒక కిలోమీటర్కి ఒక రోడ్డు కనెక్ట్ అవుతూ ఉంటుంది. అంటే ఒక కిలోమీటర్ వెడల్పు, ఒక కిలోమీటర్ పొడవుతో మీకు జంక్షన్స్ అయితే ఏర్పాటు అవుతాయి. అలాగా నాలుగు వైపులా జంక్షన్స్ అయితే ఉంటాయి. ఆ మధ్యలో ఉన్న ల్యాండ్నే ఒక గ్రిడ్ ల్యాండ్ అంటారు. అదో ఆ ల్యాండ్ వచ్చేసి దాదాపు రెండు వందల యాభై ఎకరాల నుండి మూడు వందల ఎకరాల ల్యాండ్ అయితే ఉంటుంది. ఆ ల్యాండ్లో దాదాపు